మరి కువైట్లో ఉంటున్న మా ఆత్మీయ దైవజనులు మరి పౌలయ్య గారు వారు పిల్లల్ని 20 చీరలు ఇచ్చి మరి కవిటం అని మరి పాలకొల్లు దగ్గర నుంచి వారి బిడ్డలను ఈ యొక్క పరిచర్య నిమిత్తం ఒక 20 చీరలు ప్రతి సంవత్సరం నన్ను పంపించి నన్ను అభిమానించి కువైట్ నుంచి మరి వారి పిల్లల ద్వారా వచ్చారు. వారి పిల్లల ద్వారా కూడా కొంతమందికి ఆ చీరలు దుప్పట్లు కూడా వస్తారు. రండి అమ్మ ఒకసారి.
లైన్ రండి అమ్మా, లైన్లో. మీరు వెళ్ళే మా జాన్ విక్టరయ్య గారి సంఘం చాలా క్రమంగా చక్కగా నిలబడ్డారు, సంతోషం. అయ్యా ఫోన్ చేసి వెళ్ళండి సార్. జాన్ విక్టరయ్య గారి సంఘం రావాలమ్మా. అమ్మ తీసుకున్న వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు, కూర్చోండి. ఇంకా ముగింపు ప్రార్థన ఆశీర్వాదం అవ్వలేదు. తీసుకున్న వస్త్రానికి మీకు కూడా ఆశీర్వాదం ఉండదు. 10 మంది కుష్ఠరోగుల్లో 9 మంది వెళ్ళిపోయారు, ఒక్కడే వచ్చాడు దేవుని స్తుతించడానికి. తీసుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, కొంతమంది మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. నెక్స్ట్ బాబు గారి సంఘం అమ్మా రండి, కిందకు వచ్చాను.